ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనము ఈ వీడియోలో కొన్ని స్థలాలు, ఇల్లుకు యోగ్యమైనటువంటి స్థలాల గురించి మనము తెలుసుకుందాం. ఏ స్థలాలు మనకు ఉపయోగకరము, ఏ స్థలాలు ఉపయోగకరం కాదు అనే మన విషయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఈ ఆకారంలో ఉండబడినటువంటి స్థలము మనకు విషమ బాహు భూమి అంటారు. విషమ బాహు భూమి అంటే ఇలాంటి స్థలంలో ఇల్లు కట్టినట్లయితే, అంటే ఇలా భుజాలు అనేది చూడండి, ఒక విధానంలో ఇటు పొడవు అయినటువంటిది ఏదో ఒక దిశ, అది ఆగ్నేయం కావచ్చు, నైరుతి కావచ్చు, ఈశాన్య భాగాలు ఏవైనా కావచ్చు, ఇలా ఏ దిశ ఒక దిశ ఇలా పొడవుగా ఉన్నట్లుగా చూపించినటువంటి ఏదైతే నేల ఉంటుందో ఆ నేల మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందనేది మనం ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాం. అది ఎలా అనేది తెలుసుకుందాం. ప్రక్క ప్రక్క గల అనగా ఎదురెదురు సమాన కొలతలు గల దిక్కులుండి మిగిలిన ఎదురెదురు దిక్కులలో ఏదేని ఒక దిక్కు మనకు పెరిగినట్టు, అంటే ఇలా చూసి పెరిగినట్టు ఉన్నటువంటి ఈ యొక్క నేలను విషమకార స్థలము లేదా విషమ బాహుభూమి అని కూడా అంటారు. ఫలితం విషమే శోక లక్షణం విషము అనగా ఏమిటి, మనకు శోకాన్ని కలిగిస్తున్నటువంటి భూమిగా మనకు చెప్పుకోవచ్చు. ఇలాంటి ప్రస్తుత కాలంలో ఇది ఈశాన్య విధానంగా మనకు ఇలాంటి స్థలాలు మనకు ఎక్కువగా ఇల్లు అనేది కట్టరాదు అని చెప్పడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. ఇలాంటి స్థలాలు మనకు వీటిని వాస్తుపరంగా వీటిని ఇండ్లు కట్టినట్లయితే ఇబ్బందులు అనేది ఎక్కువగా ఉంటుందని మనకు వాస్తు శాస్త్రంలో నిపుణులు అనేది చెప్పడం అనేది జరుగుతుంది. కావున మనకు ఇలాంటి స్థలము ఎవరికైనా ఉన్నట్లయితే ఆ స్థలాన్ని మనం సరి చేసుకోవడం అనేది చాలా చాలా మంచిదని కూడా మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. చాలా రకాలైనటువంటి స్థలాల గురించి తెలుసుకున్నాము. వృత్తాకార స్థలము, భద్రాసనకార భూమి, తర్వాత ఇలానే సమాంతరంగా ఉండేటువంటి భూమి, మనము చతురస్ర భూమి, ఆయుత స్థలాకారం, ఇలా ఎన్నో రకాలైనటువంటి భూముల గురించి అంటే ఏ స్థలాల గురించి తెలుసుకున్నాం. అంటే స్థలము ఇలా త్రికోణంలో ఇప్పుడు అవపడుతుంది కదా, మరి ఇలా మనకు భూమి మనకు అనేది చూపెడుతున్నారు గురుగారు, ఇలా ఉంటుందా అంటే ఇలాంటి భూములు కూడా చాలా రకాలుగా ఉన్నాయి. ఈ ఇట్లా ఉండడం వల్ల ఏమంటారు వీటిని అంటే త్రికోణాకార భూమి అని అంటాము. త్రికోణాకార భూమి వల్ల ప్రయోజనాలు ఏమిటి అంటే వాస్తవంగా మూడు కోణాలు మాత్రం కలిగి ఉన్న భూమిని త్రికోణాకార భూమి అంటారు. ఇది త్రిభుజం అని కూడా వ్యవహరించదగినది. మూడు భుజాలు ఏ విధంగా ఉన్నాయి? త్రిభుజం ఆకారంలో ఉన్నాయి. కాబట్టి వీటిని త్రిభుజాకార భూమి అంటారు. ఫలితం ఏంది? ఇలాంటి స్థలంలో మనము ఇక్కడ నుంచి ఇల్లు కట్టినాం అనుకో, సపోజు ఈ స్థలము ఒక 5 గుంటలు ఉన్నది, ఇలానే ఉంది. అప్పుడు మనం ఏం చేసుకోవాలి? ఇలాంటి స్థలాలు ఎలా ఇల్లు కడితే బాగుంటుందా అంటే రాజభీతి శ్రీకోన్యస్య సుత సౌఖ్య వినాశనము అన్నాడు. రాజభీతి శ్రీకోణస్య సుత వినాశన అంటే రాజుల వలన భయము కలుగుతుంది, సంతాన సౌఖ్యము నశింపజేస్తుంది అని చెప్పడం జరుగుతుంది. అంటే ఇలాంటి స్థలంలో మనము ఇల్లు కట్టడం వల్ల చాలా చాలా ఇబ్బంది అని మనకు చెప్పడం జరుగుతుంది. అంటే రాజుల వల్ల భయము, తరువాత సంతాన విధానాల భయము, తరువాత ఇలాంటి వల్ల మనకు ఎఫెక్టే అని చెప్పడం అనేది జరుగుతుంది. కావున ఇలాంటి స్థలం మనకు నిషేధం అని చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క ప్లేస్ అంటే ఈ యొక్క స్థలము ఎలా ఉందో చూడండి. ఒక శకటాకార భూమిలా ఉంది. అంటే ఒక శకటం ఎలా అయితే ఉంటుందో అలా ఉంది శకటం. ఇది శకటాకార భూమి అంటారు. అంటే బండిగూడు వంటి ఆకారములు కలిగి స్థలము, ఇలాంటి స్థలము యోగ్యమైనది కాదు అని, ఇది సమ చతురమైన ఆయుతమైన కూడా నింద్య కలగదు. అంటే ఇందు నివసించు వారికి ధన క్షయ కలిగి దారిద్ర్యంబు సంభవిస్తుంది. అంతేగాక ఈ స్థలములో అనేక రకాలైనటువంటి నష్టాలు చవిచూస్తారు. ఇలాంటి భూములలో ఇల్లు కట్టినట్లయితే వారికి అనేక రకాలైనటువంటి అప్పుల పాలవడమే కాకుండా అక్కడ నుంచి అందులో భూత ప్రేత పిశాచాల యొక్క బాధలు కూడా ఈ శకటాకార భూమి ఈ స్థలములో మనకు ఇల్లు కట్టడం వల్ల ఎఫెక్ట్ అని చెప్పడం జరుగుతూ ఉంది. కావున ఇలాంటి స్థలం మనకు యోగ్యమైనది కాదు అని చెప్పడం జరుగుతూ ఉంది. ఆ ఇంటి దిశలలో మార్పులు సంభవిస్తాయి. అందుకు ఇక్కడ మనకు దండాకార భూమి అని అంటాం. అంటే 20 ఫీట్లు మనకు వెడల్పుగా ఉండి 40 ఫీట్ల పొడవుతో ఉన్నటువంటి ఈ ఇల్లులో ఇలాంటి ఇల్లు కట్టినట్లయితే ఎక్కువగా ఈ యొక్క ఇంటి స్థానంలో మనకు నష్టాలు అనేది ఇస్తుంది. అంటే మనకు ఎక్కువగా ఇవి నగరిక ప్రాంతాలలో మనం చూస్తుంటాం. ఇక్కడ వచ్చేసి మనకు 12 ఫీట్లు లేదా 15 ఫీట్లు ఉండి ఇక 60-70 ఇస్తాడు. అంటే ఇక్కడ వాస్తవంగా వెడల్పు తక్కువ ఇచ్చి 60-70 ఇస్తే అలా ఇంట్లో ఒక స్వరంగంలా ఉంటుంది.
ఇక 12 ఫీట్లతో ఇచ్చినటువంటి ఇల్లు కూడా చాలా చూసినాం. కానీ ఇక్కడ ఏమంటున్నాడు వాస్తు ప్రకారం 20 ఫీట్లు కూడా నష్టమే అని చెప్తున్నాడు. పశుహానులు అంటే పశువులు ఉన్న హాని, ఆర్థిక నష్టములు, అనేక రకాలైనటువంటి అప్పుల బాధలు, ఇవన్నీ దండాకార భూమి. ఇది ఒక దండం వలె, ఒక కర్ర వలె, ఒక కర్రాకార భూమి అని, దండాకార భూమి అని ఈ స్థలానికి పేరు. ఇందులో ఇల్లు కట్టినట్లయితే చాలా రకాలైనటువంటి నష్టాలు చవి చూడడమే ఇక ఈ భూమిలో మనము కడితే అలానే ఉంటుంది. కావున ఇలాంటి ఇల్లు నిషేధం అని చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. అయినా ఒక ఇల్లును కట్టదలుచుకున్నప్పుడు ఆ ఇల్లు ఎలాంటి ఆకృతిలో ఉంది అంటే మనకు కరెక్ట్గా ప్రతి ఒక్కరు కూడా, అంటే శాస్త్రమే తెలియని అవసరం లేదు, ప్రతి ఒక్కరు కూడా ఆ స్థలం సమానంగా ఉందా, ఎదురెదురు ఏ దిక్కు కొంచెం పొడుగు ఉంది, మనకు ఈశాన్యం పొడుగు ఉందా, లేకపోతే వాయువ్యమా నైరుతి అనేది చాలామంది శాస్త్రం తెలియనటువంటి వాళ్ళకు కూడా కొంతవరకు పరిజ్ఞానం ఉంటుందండి. ఇది గ్రామీణ ప్రాంతాలైనా నగరిక ప్రాంతాలైనా ఎవరికైనా అలాంటి ప్రాధాన్యత ఉంటుంది. అలానే ఇక్కడ మనం ఒక స్థలం ఉన్నదండి. ఈ స్థలంలో ఇల్లు కడితే ఎలాంటి విధానం, దీన్ని ధనురాకార భూమి అంటే ధనస్సు వలె ఉంటుంది. ఇది ధనురాకార భూమి. ఇక్కడ ఒక బాణంలా అంటే ఇది ఒక ధనస్సులా ఉండి దీనికి ఒక చాపం అంటే ఒక బాణంలా ఉన్నటువంటిది ధనురాకార భూమి అంటారు. ఇలాంటి భూమి యందు ఒక దిక్కునందు స్థలం పొడవుగా నుండి మిగిలిన మూడు దిక్కుల యందు విల్లు వలె, ఒక విల్లు వలె ఉండబడినటువంటి భూమిని ధనురాకార భూమి అంటారు. ఇందు నివసించదలిచినటువంటి వారికి ఎక్కువగా అపకీర్తి పాలవును, నిరంతర వ్యధలు పొందుతారు. ఇట్లాంటి భూములు చోరులు, దొంగల వలన బాధలు కలిగించేటువంటి భూమి కాబట్టిగా ఇందులో మనకు ఎక్కువ వీటిని ధనురాకార భూమి అంటారు. ఇలాంటి భూమి యందు ఇల్లు కట్టడం అనేది చాలా వరకు నిషేధం అని శాస్త్రంలో చెప్పబడుతుంది. ఇలాంటి స్థలం కనుక ఎక్కడైనా ఉన్నట్లయితే దానిని మనము ఏదైనా ఒక రకంగా శాస్త్ర పరిజ్ఞాన పండితులను తీసుకొచ్చి వాటిని సమానంగా మనకు ఇల్లుకు యోగ్యమైనటువంటి భూమితో మనం కడిగేసి పెట్టుకోవడం వల్ల చాలా వరకు ఉపయోగంగా ఉంటుందని, అలాంటి ఇల్లును మనం ఉండొచ్చు అని చెప్పడం జరుగుతుంది. ఇది చాపం వలె ఉంటుంది కాబట్టి ఇది ప్రతిరోజు ఎప్పటికీ దీనివల్ల నష్టమే అని చెప్పడం అనేది జరుగుతుంది. కావున ఇలాంటిది నిషేధంగా మనము చెప్పవచ్చును. కనిపిస్తున్నటువంటి ఈ యొక్క ఆకారం అనేది వాస్తవంగా ప్రతి ఒక్కరూ ఇల్లు కట్టడానికి ప్రతి ఒక్కరూ ఇల్లు స్థలాన్ని పరిశీలిస్తుంటారు. ఇది ఎలా ఉందంటే శూర్పాకార భూమిలా, అంటే శూర్పాకార ఒక ఉండబడినటువంటి ఆకృతి అనమాట. ఇలాంటి ఆకృతిలో మనం ఇల్లు కట్టితే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ఏం చేస్తారంటే ఇల్లు మనము ప్లేస్ దొరికిందా, ఇల్లు కట్టామా అన్నట్టుగా ఉంటుంది. కానీ అలా దానివల్ల అనేక రకాల ఇబ్బందులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని శాస్త్రంలో చెప్పడం అనేది జరిగింది. నాలుగు దిక్కుల యందలి కొలతలు ఏ విధంగా ఉన్నా చూచుటకు మనము ఇక్కడ ఏ విధంగా ఉందంటే యు ఆకారంలో ఉంది. మనం ఇంగ్లీష్లో యు ఆకారంలో ఉంది ఇలాంటి ఇల్లు. ఇలా ఉండడం వల్ల భూమి శూర్పాకార స్థలం అని మనము శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. శూర్పాకార భూమి, అదే ఇంగ్లీష్లో అయితే యు ఆకార భూమి అంటారు. ఇలాంటి ఇంటి అందు స్థలంలో మనము ఇల్లు కట్టినట్లయితే అనేక రకాల దారిద్ర్యమైనటువంటి పీడలు, వ్యాధులకు సంబంధించినటువంటి ఎక్కువగా రావడం అనేది ఈ శూర్పాకారమైనటువంటి ఇలాంటి స్థలం వెనక వైపు కొలతల్లో ముందు కొలతలు కూడా ఎక్కువ రెండు ప్రక్కలు సమానంగా పెరుగుతూ, అంటే 40 ఫీట్లు ఉండి ముందు 50 ఫీట్లు వెడల్పుతూ 5 ఫీట్లు పెరిగి ఉన్నట్లయితే ఎక్కువగా ఇలాంటి స్థల పర్పస్లో మనకు నష్టానికి దారితీస్తుంది అని చెప్పడం జరుగుతుంది. కావున ఈ స్థలాన్ని మనం ఎప్పుడు కానీ ఇట్లాంటి స్థలం మనకు ఒకవేళ ఉన్నప్పుడు దాన్ని సెట్ చేసుకొని ఇల్లు కట్టుకోవడం చాలా చాలా మంచిది అని చెప్పడం జరుగుతుంది. కనిపిస్తున్నటువంటి ఈ ప్లేసు అంటే ఈ మనము ఎక్కువగా ఇల్లు స్థలాలకు ఎంపిక చేసుకున్నటువంటి ప్లేస్లో మనకు ఇన్ని రకాలైనటువంటి వంపులు తిరిగి ఉన్నటువంటి ప్లేస్ అన్నమాట. ఇలా వంపులు తిరిగి ఉన్నటువంటి ప్లేస్ను మురుజాకార భూమి అంటాము. అంటే ఇలా వంకలు తిరిగినటువంటి ప్లేస్లో మరీ ముఖ్యంగా ఉండబడినటువంటి నేల స్థలం బలంలో ఇలాంటి ఇల్లు కట్టినట్లయితే ఎక్కువగా ఈ రెండు దిశలలో దిక్కులు సమాన కొలతలతో నుండి మిగిలిన దిక్కులలో మూలల్లో కలిసి ఏటవాలుగా దీర్ఘాలై మొదటి రెండు దిక్కులు యొక్క చివరలు ఏటవాలుగానున్న ఇలాంటి మురుజాకార భూమి అంటారు. ఈ మురుజాకార భూమిలో నివసించే వారికి ఎక్కువగా కొన్ని అనేక రకాల సమస్యలు తలెత్తవచ్చును. ఇలాంటి భూములు చాలా అరుదుగా ఉంటాయి. కానీ ఎక్కువగా ఇందులో ఉన్నవారికి ఎక్కువగా హానికరం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా ఇందులో మరీ ముఖ్యంగా చాలా రకాలైనటువంటి సమస్యలుతో పాటుగా స్త్రీల పర్పస్లో ఇబ్బందులు కరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు అప్పులకు అంటే దాదాపు ఆర్థిక నష్టాలకు ఎక్కువ దారితీస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి నేలలు చాలా అరుదుగా ఉంటాయి. ఉన్నటువంటి ఈ నేలలను సెట్ చేసుకోవడం చాలా చాలా మంచిదని శాస్త్రంలో చెప్పడం. అంటే ఈ యొక్క ప్లస్ ఆకారంలో, ఇంగ్లీష్లో ప్లస్ ఆకారంలో ఉండబడినటువంటి ఇది ఒక రకమైన స్థలం అండి. ఇలాంటి స్థలంలో కట్టిన ఇల్లు ఎలా ఉంటుంది అనేది చెప్పడంతో పాటుగా ఇది మనకు శాస్త్రంలో ఏమంటారంటే పనావాకార భూమి, పనావాకార భూమి అంటారు. ఈ పనావాకార భూమి అందలి స్థలంలో నాలుగు వైపులు పెరిగినటువంటి జూదపు చిక్కులు, అది పనాకార స్థలంలో నివసించే వారికి ఎక్కువగా నేత్రబాధలు, వీరి సంతతిలో గ్రుడ్డివారుగా జన్మించడానికి అవకాశాలు ఉంటాయి. కనుక ఇవి ప్లస్ ఆకారంలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి నేలలలో ఇల్లు కట్టడం వల్ల చాలా రకాల ఇబ్బందులు రావడం అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కావున ఇలాంటి స్థలాన్ని మనం పరిశీలించుకోవడం చాలా చాలా మంచిదని, ఈ యొక్క స్థలాన్ని మనం కట్టేటప్పుడు సరి చేసుకొని మనకు ఇల్లు యోగ్యతగా చేసుకోవడం మంచిది. ఇలాంటి స్థలం యోగ్యతమైనది కాదు అని చెప్పడం జరుగుతుంది.